హాయ్ ఫ్రెండ్స్, SmartTechV ఛానల్కు స్వాగతం. ఫ్లాగ్షిప్ ఫీచర్స్తో గేమర్స్ని టార్గెట్ చేస్తూ iqoo తీసుకొస్తున్న కొత్త smartphone iQOO 15R. ఈ వీడియోలో iQOO 15R యొక్క ఫుల్ స్పెసిఫికేషన్స్, డిజైన్ నుంచి ధర వరకు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. iQOO 15R premium డిజైన్తో రాబోతుంది. మెటల్ ఫ్రేమ్, గ్లాస్ బ్యాక్తో ఫ్లాగ్షిప్ ఫీల్ ఇస్తుంది. ఫ్లాట్ ఎడ్జెస్, స్లిమ్ బాడీతో హ్యాండ్లో చాలా స్టైలిష్గా ఉంటుంది. ఈ ఫోన్లో 6.59 అంగుళాల OLED display, 1.5K resolution, 120 Hz refresh రేట్తో videos, games అన్నీ సూపర్ స్మూత్గా కనిపిస్తాయి. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే iQOO 15Rలో Snapdragon 8th generation series ప్రాసెసర్ ఉండే ఛాన్స్ ఉంది. BGMI, COD లాంటి గేమ్స్ హై గ్రాఫిక్స్లో కూడా ల్యాగ్ లేకుండా ఆడొచ్చు. ఇది ఒక ట్రూ గేమింగ్ ఫోన్. కెమెరా సెక్షన్లో iQOO 15Rలో 200MP main camera ఉండే అవకాశం ఉంది. డే లైట్ ఫోటోలు షార్ప్గా, నైట్ ఫోటోలు క్లియర్గా వస్తాయి. Front high quality selfie camera ఉంటుంది. బ్యాటరీ iQOO 15Rలో పెద్ద హైలైట్. దాదాపు 7000 mAh పైగా బ్యాటరీ ఉండొచ్చు. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో ఒక రోజు మొత్తం యూజ్ గ్యారంటీ. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ లేటెస్ట్ వర్షన్తో iQOO కస్టమ్ యూఐతో వస్తుంది. In display finger print, stereo speakers, 5G support లాంటి ఫీచర్స్ ఉన్నాయి. iQOO 15R ధర ఇండియాలో 40,000 నుండి 50,000 మధ్య ఉండే అవకాశముంది. గేమింగ్, బ్యాటరీ, కెమెరా కావాలంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన SmartTechV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thanks for watching.